Friends, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి PM Kisan payment రాలేదు సార్ అని చెప్పేసి నిన్న అయితే నన్ను చితక బాదారు. నిజంగా చాలా రకాలుగా కామెంట్లు తిట్టుకున్నారు. అయితే మొత్తానికి మొత్తంలో ఇవాళ PM Kisan ఒకే దఫాలో అందరికీ, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ప్రతి ఒక్క లబ్ధిదారులందరికీ PM Kisan నగదు ఆల్రెడీ జమ అయిపోయాయి. దానికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ ఎలా చెక్ చేసుకోవాలి, అసలు మీకు డబ్బులు పడ్డాయా లేవా అని మీరు సందేహపడుతున్నారు. మొత్తానికి పేమెంట్ మాత్రం క్రెడిట్ అయ్యాయి. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్కట్లో తెలుసుకోం, ఓకేనా? So let's start our top. మొత్తానికి మొత్తంలో PM Kisan payment already credit అయిపోయాయి. ఓకే, ఆధారాలు ఏంటి సార్ అని మీరు చెప్పొచ్చు. ఆల్రెడీ క్లిక్ వీడియో కింద లింక్ ఇచ్చాను. అన్ని జిల్లాల వారీగా, ప్రతి గ్రామాల వారీగా, ప్రతి ఒక్క ఫార్మర్స్కి వాళ్ళ 2000 రూపాయలు తక్కువ మీ అకౌంట్లో చేరిపోయాయి. ఒకవేళ రాని పక్షంలో చాలామందికి ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు, అంటే వాళ్ళ అమ్మగా పేరు మీద కావచ్చు, వాళ్ళ డాడీ వాళ్ళ పేరు మీద కావచ్చు, ఎక్స్పైర్ అయినటువంటి వాళ్ళు డెత్ సర్టిఫికేట్ వన్స్ మీ ఎవరికైతే పేమెంట్ రాలేవో మీ గ్రామ అగ్రి ఏఈఓలను, అగ్రికల్చర్ ఆఫీసర్ను వన్స్ మీ డీటెయిల్స్ సబ్మిట్ చేయండి. ఆల్రెడీ క్రెడిట్ అయినా తర్వాత మీ అకౌంట్లో ఆటోమేటిక్గా ట్రాన్స్ఫర్ అయిపోతాయి. మొత్తానికి PM Kisan payment సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ pmkisan.gov.inలో లాగిన్ అయ్యాక 16th instalment payment గురించి అన్ని జిల్లాల వారీగా, అన్ని గ్రామాల వారీగా పర్టికులర్ డీటెయిల్స్ అన్ని లభ్యమైతే మొత్తానికి మొత్తంలో PM Kisan payment నగదు ఖాతాలో జమ అయిపోయి వెంటనే మీరు చెక్ చేసుకోండి. చెక్ చేశాక మీ జిల్లా పేరు, మీ గ్రామాల పేర్లు, ఏ డిస్ట్రిక్ట్ నుంచి మీరు కామెంట్ చేస్తున్నారో ప్రతి ఒక్కరు దయచేసి మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి, ఓకేనా? సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching.